శ్రీమాత్రే నమః. జై లలితాంబికాయై నమో నమః. ముందుగా అందరికీ శుభోదయం అండి. ఈరోజు మనము లలితా సహస్రనామంలో 36వ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందామండి. మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబరా కులామృతైక రసిక కుల సంకేత పాలిని. మూలమంత్రాత్మిక, ఇక్కడ మూలమంత్రం ఏమిటండి? పంచాదశి మంత్రం. లలితా త్రిపుర సుందరికి ఎంతో ఇష్టమైన పంచాదశి మంత్రము. ఏ సాధకుడైతే ధ్యానములో పెట్టి ఈ నామాన్ని జపిస్తూ కుండలిని శక్తిని జాగృతి చేస్తారు అంటే, ఇక్కడ పంచాదశి మంత్రం అంటే ఏంటి? లలితా త్రిపుర సుందరి తాలూకా శబ్దరూపం. ఎందుకు అంటే ఆ సాధకుడు పంచాదశి మంత్రంతోనే నిద్రస్థితిలో ఉన్న కుండలిని శక్తిని జాగృతి చేస్తున్నారు కాబట్టి ఈ మంత్రం అంటే అమ్మకి ఎంతో ఇష్టం. మూలకూటత్రయ కళేబరా. ఇక్కడ లలితా త్రిపుర సుందరి అన్న పంచాదశి మంత్రం అన్న రెండూ ఒక్కటేనండి. అమ్మవారి తాలూకా సూక్ష్మ రూపము మూడు కూటాల్లో పంచాదశి మంత్రం ప్రకారమే డివైడ్ అయిందండి. అసలు అంటే వాగ్భవ కూట, మధ్యకూట, శక్తి కూట, ఈ మూడు కూటాలు కూడా పంచాదశి మంత్రానికి సంబంధించినవి. ఈ మూడు కూటాలతోనే లలితా త్రిపుర సుందరి సూక్ష్మ రూపము ఏర్పడింది. ఆ సాధకుడు ఒక్కొక్క కూటంలో, అంటే వాగ్భవ కూటంలోనే ఆ కుండలిని శక్తి ఉంది అని చెప్పి ఆ కూటమికి సంబంధించిన పంచాదశి మంత్రము ఉపయోగించి అమ్మని ధ్యానం చేసుకుంటారండి. పంచాదశి మంత్రం అన్న లలితా త్రిపుర సుందరి అన్న రెండు ఒక్కటేనండి. కులామృతైక రసిక కుల సంకేత పాలిని. కులామృతైక రసిక, ఇక్కడ కుల అంటే ఎప్పుడైతే కుండలిని శక్తి మూలాధార చక్రం నుంచి మొదలై సహస్రార చక్రంలో ఉన్న పరమశివుడిలో ఐక్యమవుతుందో, అక్కడ మన ఇదివరకు చెప్పుకున్నట్టు చంద్రుడు ఉంటారు కదండి, ఆయన అమృత వర్షాన్ని, దీన్ని అమృత వర్షిణి అంటారు. ఆ సాధకుడిలోని ఏడో చక్రం నుంచి ఒకటో చక్రం వరకు అమృత వర్షిణి కురిపిస్తారండి. ఈ అమృతాన్నే కుల అంటారు. అంటే ఈ కుల అంటే అమ్మకి ఎంతో ఇష్టం. అంటే ఈ కుల అనేది అమ్మకి ఎంతో ఆనందాన్ని కలగజేస్తుందంట. అంటే దాని రుచి బట్టి కాదండి, అమ్మవారు ఎప్పుడూ కూడా ఆవిడకి ఎప్పుడూ కూడా అయ్యవారిని చేరుకోవాలి, ఆయన దగ్గర ఉండాలని కోరిక. ఇలా జరిగిన తర్వాత ఈ అమృత వర్షము ఆవిడని ఎంతో సంతోషపెడుతుంది. అందుకనే ఆవిడ్ని కులామృతైక రసిక.
కుల సంకేత పాలిని, కుల సంకేత పాలిని. ఇందాకల నామంలో కుల అంటే అమృతం అండి. ఈ నామంలో కుల అంటే గ్రంథాలు, స్క్రిప్చర్స్, అంటే తాళపత్రాలు, రహస్య సమాచారాలు. ఇదివరకు పురాతన దేవాలయాల్లోని ఒక ప్లేస్లో ఎవరికి కనిపించకుండా దాచేవారండి. అంటే ఈ పంచాదశి మంత్రం కానీ, లేదంటే బాలమంత్రం కానీ, లేదంటే శ్రీ విద్యా ఉపాసకులు, ఇవన్నీ కూడా ఏదో పుస్తకంలో దొరికేసి నేర్చుకునేలా ఉండవండి. అంటే ఇప్పుడు లలితా సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ మనం నేర్చుకోవాలంటే ఒక పుస్తకం తీసి చదువుకుంటాము. కానీ పంచాదశి మంత్రం కానీ ఇవన్నీ కూడా ఒక పెద్ద ఇందులో విద్య అంటే ఈ విద్యని నేర్పించే అర్చకుల దగ్గరికి వెళ్ళి మనం నేర్చుకోవాలండి. ఎక్కడ పెడితే అవి దొరికేవు. ఇవి చాలా రహస్యంగా దాస్తారండి. వీటి మంత్రం, ఈ సమాచారం, ఈ మంత్రంకి సంబంధించిన విషయాలన్నీ కూడా. ఎందుకంటే ఎవరి చేతిలో పెడితే వాళ్ళ చేతిలోకి వెళ్ళాయంటే ఇవి మిస్యూజ్ కూడా చేసుకోవచ్చు అని. సో ఇక్కడ కుల అంటే గ్రంథాలు, లేదు అంటే తాళపత్రాలు. ఈ గ్రంథాలని, ఈ తాళపత్రాలని సంకేత పాలిని అమ్మవారు ఎప్పుడూ కాపాడుకుంటారు. ఆవిడ ఎప్పుడూ ఈ మాంత్రికులు లేదంటే బ్లాక్ మ్యాజిక్ చేసే వాళ్ళ చేతుల్లోని పడనివ్వకుండా మంచి వాళ్ళ చేతిలో ఉండేటట్టే, మంచి ప్రదేశాల్లో ఉండేటట్టే అమ్మవారు చూసుకుంటారు. ఇదండి 36వ శ్లోకం తాలూకా అర్థం. రేపు మనము 37వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమో నమః. సర్వే జనా సుఖినో భవంతు.